Hyderabad లో కలకలం రేపినటువంటి కిడ్నీ రాకెట్ వ్యవహారంపై పోలీసులు ఫోకస్ పెట్టారు. ఇప్పటి వరకు ఈ కేసులో పది మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ పది మందిని త్వరలో కస్టడీకి తీసుకుని విచారించే అవకాశం ఉంది. కాసేపట్లో ఎల్బీ నగర్ కోర్టులో పోలీసులు పిటిషన్ వేయనున్నారు. ఈ కేసులో మధ్యవర్తుల ఆచూకీ కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇప్పటికే సర్జరీ డాక్టర్ రాజశేఖర్ను రిమాండ్కు తరలించారు. వాటికి ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar, రైట్.